అందరినీ చూస్తుంటే యావత్ తెలుగు ప్రపంచం నా ముందు సాక్షాత్కరిస్తుంది. విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగువారు మన సంస్కృతిని, మన భాషను, చరిత్రను మర్చిపోకుండా పునరుజ్జీవింపజేలా దేదీప్యమానంగా తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలు వెలుగుగా వెలుగొందాలని కోరుకునేటటువంటి వాడిని నేను. ఈ సందర్భంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. తెలుగు భాషా చరిత్ర చూసుకుంటే దేశంలో వంద మిలియన్ల పైగా ఈ భాషను మాట్లాడతారు. దేశంలో మూడవ స్థానంలో ఉండి ప్రపంచవ్యాప్తంగా పదమూడవ స్థానంలో తెలుగు భాష వాడుక భాషగా ఉంది. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల ముందు నుంచే తెలుగు ఉనికిని పట్టిపోలు శాసనాలు రుజువు చేశాయి. పరిణామ క్రమంలో తెలుగు లిపి సొంత నుడి నుడికారాన్ని రూపొందించుకుని వైభవాన్ని చేకూర్చుకుంది. అనేక కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాలు మరియు ప్రబంధాలను దాటి ప్రజల భాషగా మారి నవల, కథ, కథానిక, పద్యం, గేయం మరియు కవితా రూపాల్లో ప్రజాబాహుళ్యం వృద్ధి చెందుతూ వర్ధిల్లుతుంది. తెలుగు భాష పలుకుబడి వినసొంపైనది, సంగీతంలా ఉంటుంది. సామాన్య ప్రజానీకం కూడా కవితా ధోరణుల్లో మాట్లాడగలమన్న ఒక అందమైన భాష తెలుగు భాష. ఇంత అద్భుతమైన మన తల్లి భాష తెలుగు భాషను వ్యాపార మరియు రాజకీయ ప్రయోజనాలతో వేరే భాషా సంస్కృతి వచ్చి కొల్లగొట్టడాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరాదు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలుగువారు మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రాంతంలో ఉండటం వల్ల మన భాషా సంస్కృతి అణగదొక్కబడింది. అంతేకాదు, స్వతంత్ర సమరంలో పోరాడినటువంటి తెలుగువారి పాత్ర గురించి కూడా తగినంత గుర్తింపు లభించలేదు. తెలుగు భాషను వాడుక భాషగా మార్చి ప్రజలకు సాహిత్యం అందించడం కోసం కృషి చేసినటువంటి గిడుగు రామ్మూర్తి నుంచి గురజాడ వరకు, రఘుపతి వెంకటరత్న నాయుడు, త్రిపురనేని రామస్వామి చౌదరి, కందుకూరి వీరేశలింగం లాంటి మహానుభావులు కాలానికి ఎదురీది భాషను పరిపుష్టిపరిచారు. ఈనాటికి వాడుక భాషకు సంబంధించి మనం ఇంకా ప్రజలకు దగ్గర కాలేదనేటటువంటి విషయం స్పష్టమవుతుంది.